జై శ్రీరామ్. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనం ఎలా జీవించాలి, అసలు ఈ సంవత్సరానికి రాజెవరు, ఈ వివరాలు తెలుసుకుందాం. ఈ సంవత్సరానికి రాజు, సేనాధిపతి, అర్ఘ్యాధిపతి సూర్యుడు, మంత్రి చంద్రుడు, సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. వేగం వేగం వేగం, కాలం ఎంతో వేగం. వేగవేగంగా పుణ్యకార్యాలు చేద్దాం. కాలం విలువ తెలుసుకుందాం. కాలానికి శుభాశుభాలు పట్టవు, లాభ నష్టాలు అసలే పట్టవు. కాలం ఎప్పుడూ సమయోగాన్ని కలిగే ఉండును. అట్లే మనము కాలపురుషునిలా సమబుద్ధి కలిగే ఉందాం. లాభ నష్టాల్లో ఏ కోరిక లేకుండా ఉందాం. ఫలాన్ని భగవంతునికే అర్పిద్దాం. అప్పుడే మనకు ఇబ్బందులు లేని జీవితం లభిస్తుంది. కాలపురుషుడే మహావిష్ణువు. కొత్త సంవత్సర పురుషుడే విశ్వావసు. అంటే మంచి గుణాలు గ్రహించేవాడు, అందరికీ మంచి గుణాలు లభించేలా చేసేవాడు. యుగాలను ఆరంభించువాడే విష్ణువు. ఈ ఉగాది రోజునే విశ్వం సృష్టించబడే, కాలచక్రం తిరగడం మొదలాయే. ఈరోజే విష్ణువు జగతిని పుష్టివర్ధనం చేస్తాడు. ఆ మహావిష్ణువును ఉగాది రోజున కాలపురుషునిగా పూజించాలి. ఈ ఉగాదే యుగాది ఆయను. బ్రహ్మ నుంచి సోముకుడు వేదాలను అపహరించెను. అప్పుడే విష్ణువు మత్స్యావతారుడై సోముకుని వధించి ఉగాది రోజున వేదాలను తిరిగి బ్రహ్మకు ఇచ్చెను. అందుకే ఈరోజు ఉగాది అయినది. ఈ రోజు నుంచే కాలాన్ని లెక్కించడం మొదలుపెట్టాడు. అందుకే ఇది కాలపురుషుని పండుగ అయినది. మానవ జీవితం లెక్క ప్రకారమే సాగుతుంది. ఎలాగంటే బాల్యము, యవ్వనం, కౌమారం, వృద్ధాప్యం అనే దశలలో ఒక క్రమ పద్ధతిలో సాగుతుంది. అలాగే న్యాయంగా ధనాన్ని ఎలా సంపాదించాలి, ఎలా పొదుపు చేయాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎలాంటి వాటికి ఖర్చు పెట్టాలి అనే ధన విషయంలో కూడా లెక్కాచారాన్ని పాటించాలి. ఇలా చేయటం వల్ల అప్పుడప్పుడు మనిషికి ఆదాయ రాబడి ఖర్చుల వల్ల ఇబ్బందులుండవు. ఈ ఉగాది పిల్లల నుండి పెద్దల వరకు కాలం, సంపద విలువ తెలుసుకొని నడుచుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకే పిల్లలు పెద్దలు ఈ ఉగాది రోజు పాటించవలసిన విధులను భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. ఈ ఉగాది రోజు పంటను రైతులు ప్రారంభించటం వల్ల ఎక్కువ లాభాలు వస్తాయి. విశ్వావసు నామ సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి ఆదాయ వ్యయాలు పరిహారాలు. మేషరాశి.
ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. వీరు పెద్దవారికి, వికలాంగులకు, పేదవారికి సహాయం చేస్తూ వాళ్ళని గౌరవించటం వల్ల ఈ సంవత్సరం వీళ్ళకి చాలా మేలు జరుగుతుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఈ రాశి వారు శుక్రవార నియమాలు పాటిస్తూ స్త్రీలకు అవసరమైన వస్తువులు కొనివ్వటం, వారిని గౌరవించటం, శ్రీ మహాలక్ష్మీదేవికి సహస్రనామం లేదా అష్టోత్తర పూజలు ఒక ఎనిమిది శుక్రవారాలు చేయటం వల్ల వీరికి అనుకూల ఫలితాలు లభించగలవు. మిథున రాశి. వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. వీరు వీరు తండ్రికి ఆదివారం రోజు పాదపూజ, వారి ఆశీర్వాదం తీసుకోవటం, ఆదిత్య హృదయ పారాయణ నిత్యం చదువుకుంటం వల్ల వీరికి మేలు జరుగుతుంది. అలాగే సూర్య ఆరాధన వల్ల, ఆదివార నియమం వల్ల కూడా ఈ సంవత్సరం వీరికి చాలా మేలు కలుగుతుంది. కర్కాటక రాశి. వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. వీరు దుర్గా అమ్మవారికి అష్టోత్తర పూజ నిత్యం చేస్తూ సోమవారం తల్లి ఆశీర్వాదం తీసుకుంటాం, దుర్గా అమ్మవారి నామం నిరంతర ధ్యానం వల్ల వీరికి మేలు జరుగుతుంది. తదుపరి సింహరాశి. వీరికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. వీరు ప్రతి ఆదివారం తండ్రి ఆశీర్వాదం, నిత్యం ఆదిత్య హృదయ పారాయణ, సూర్యోపాసన చేయటం వల్ల వీరికి ఆరోగ్యం, ఆదాయం అన్ని రకాలుగా మేలు జరుగుతుంది. కన్యారాశి. వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. వీరు ఈ సంవత్సరం ఆదివార నియమాలు పాటిస్తూ నిత్యం ఆదిత్య హృదయం పారాయణ చేస్తూ విష్ణు సహస్రనామ పారాయణ చేయటం వల్ల కూడా వీరికి మేలు జరుగుతుంది. వీరు సూర్యోపాసన చేయటం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. తదుపరి తులారాశి. వీరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. వీరు ఈ సంవత్సరం శుక్రవార నియమాలు పాటిస్తూ రోజు లక్ష్మీదేవి అష్టోత్తరం పూజ, లక్ష్మీదేవి ఆరాధన వల్ల వీరికి మేలు జరుగుతుంది. వృషభ రాశి. వీరికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. వీరు నిత్యం సుబ్రహ్మణ్య భుజంగం లేదా సుబ్రహ్మణ్య అష్టకం చదువుతూ మంగళవార నియమం పాటిస్తూ గోమాతను సేవించటం వల్ల వీరికి మేలు జరుగుతుంది. ధనస్సు రాశి. వీరికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. వీరు ఈ సంవత్సరం గురువార నియమాలు పాటిస్తూ నిత్యం దత్తాస్తవం పారాయణ చేస్తూ ఆదిత్య హృదయ పారాయణ వల్ల కూడా వీరికి మేలు జరుగుతుంది. తదుపరి మకర రాశి. వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. వీరు నిత్యం గోవిందనామాలు, హనుమాన్ చాలీసా పారాయణ చేస్తూ పెద్దలకు, వికలాంగులకు, పేదవారికి తోచిన సహాయం చేస్తూ వాళ్ళని గౌరవించటం వల్ల ఈ సంవత్సరం వీరికి మేలు జరుగుతుంది. కుంభరాశి. వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. వీరు ఈ సంవత్సరం ఆహార నియమాలు పాటిస్తూ ఆదివార నియమం, సూర్యోపాసన చేస్తూ నిత్యం గోవిందనామాలు, విష్ణు సహస్రనామం, ఆదిత్య హృదయ పారాయణం వల్ల వీరికి మేలు జరుగుతుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. వీరు ఈ సంవత్సరం ప్రతి గురువారం గురువులను సేవిస్తూ వారి ఆశీర్వాదం తీసుకుంటూ నిత్యం దత్తాస్తవం, ఆదిత్య హృదయం, గోవిందనామాలు, హనుమాన్ చాలీసా పారాయణ చేయటం, శనగలు గుగ్గిళ్లుగా చేసి ప్రసాదంగా పంచిపెట్టడం వల్ల గురువారం రోజు వీరికి ఈ సంవత్సరం యోగదాయకంగా ఉంటుంది. శుభం భూయాత్. జై శ్రీరామ్.